KCR గారి యొక్క ఒక మాట, జనరల్గా మాటలే ఎప్పుడూ కూడా తిట్లులా ఉంటాయి కేసీఆర్ గారివి. సో తాజాగా మోడీ బక్వాస్ అంట. మోడీ బక్వాస్ ఎట్లా అయిండు? బక్వాస్ లిక్కర్ స్కామ్ని బయటికి తీసుకొచ్చేసిండు కాబట్టి మోడీ బక్వాస్ అయిపోయిండా ఎట్లా? ఇది ఆయన తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు. మోదీ నినాదాలన్నీ బక్వాస్ అని కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బస్సు యాత్రలో భాగంగా శుక్రవారం మహబూబ్ నగర్లో పర్యటించిన కేసీఆర్ కేంద్రంలోని బీజేపీ సర్కారు పైన, ప్రధాని నరేంద్ర మోదీ పైన విమర్శల వర్షం కురిపించారు. ఈ ఎన్నికల్లో ఇక్కడ 3 పార్టీలు పోటీ చేస్తున్నాయన్నారు. అందులో ఒకటి బీఆర్ఎస్ పార్టీ, ఇంకోటి కాంగ్రెస్ పార్టీ, మరొకటి బీజేపీ. బీజేపీ 10 ఏళ్లుగా ఈ దేశాన్ని పాలిస్తోంది. ఈ 10 ఏళ్లలో బీజేపీ చేసిందేందో ఒక్కసారి మీరంతా ఆలోచించాలి. అలా కనుక నిజంగా ఆలోచిస్తే వీళ్ళకు ఓటేరు. కేసీఆర్ చెప్పినట్లుగా నిజంగా బీజేపీ భారతదేశానికి ఏం చేసింది అనే విధంగా ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా కొంచెం గూగుల్నే నమ్ముకుని విశ్లేషణ చేసుకున్నా కూడా నిజంగా కేసీఆర్ ఓటేరు, రేవంత్ రెడ్డి ఓటేరు. ఈ 10 ఏళ్లలో మోదీ కనీసం 100 నినాదాలు ఇచ్చిండు, ఒక్క నినాదం కూడా నెరవేరలేదు. ఇప్పుడు తెరాస గెలవంగానే దళిత ముఖ్యమంత్రి, అది నినాదం కాదా? నమ్మకద్రోహం కాదా? అమరవీరులు ఉన్నారు, అమరవీరులకి గుర్తింపు ఇచ్చిర్రా? న్యాయం చేశారా? అది మోసం కాదా? నయవంచన కాదా? నీళ్లు, నిధులు, నియామకాలు ఏమైపోయినాయి? అందుకే కదా పార్టీ పరిస్థితి కూడా అట్టట్టా ఉన్నది, అధికారం దూరమైంది. మోదీ కేవలం వ్యాపారులను మాత్రమే అభివృద్ధి చేసిండని ఎద్దేవా చేశారు. బేటీ పడావో బేటీ బచావో నినాదం ఇచ్చి ఆదిలోనే వదిలేశారన్నారు. ఈ నినాదం నెరవేరిందా? మేక్ ఇన్ ఇండియా ఓ బక్వాస్, సబ్కా సాత్ సబ్కా వికాస్, దేశ్ కా సత్యనాశ్, డిజిటల్ ఇండియా డిజిటల్ ఇండియా అయ్యిందా? అచ్చే దిన్ అన్న మోడీ మాటలతో అచ్చే దిన్ వచ్చిందా? సచ్చే దిన్ వచ్చిందా? అమృత్కాల్ అమృత్కాల్ లేదు, అమృత్కాల్ అమృత్కాల్ లేదు, నా మన్ను లేదు, నా మన్నుకాల్ లేదు. ఆత్మనిర్భర్ భారత్ ఆత్మనిర్భర్ భారత్ అయిందా? జన్ధన్ యోజన ఏమన్నా లాభం జరిగిందా? ఫసల్ బీమా పంటలకు బీమా వచ్చిందా? అన్నిటికంటే ముఖ్యమైనది, నేను గెలిస్తే ప్రతి కుటుంబానికి 15 లక్షలు వస్తాయని నరేంద్ర మోదీ 10 ఏళ్ల కిందట చెప్పిండు, ఎవరికైనా వచ్చినాయా? అసలు 15 లక్షలు వస్తాయని ఎక్కడ చెప్పిండు? ఎలా చెప్పిండు? అసలు ఇచ్చిన భయంకరమైన హామీ ఈయన ఇచ్చిన దళిత ముఖ్యమంత్రి, అది హామీ నెరవేర్చకపోవడం వల్ల అది నమ్మకద్రోహం అవుతుంది. భారతదేశంలో ఉన్నటువంటి నల్లధనాన్ని వెలికి తీస్తే ఒక్కొక్కరి ఖాతాల్లో 15 లక్షల రూపాయలు వేయవచ్చు, అంత సొమ్మున్నది అని మోదీ చేసిన వ్యాఖ్యల్ని ఇప్పటికీ ప్రోపగండా చేస్తూనే ఉంటారు. ఇన్ని గొప్ప పనులు చేసిన నరేంద్ర మోదీ విశ్వగురువు, ఆయన విశ్వగురువేనా, ఎలా విశ్వగురువు అని అయ్యారో ఆలోచించాలని మోదీని ఏకిపారేశారు అనేది వార్త. అలాగే తెలంగాణకు అక్కరకు రాని పార్టీలుగా కాంగ్రెస్ అండ్ బీజేపీని ఓటు వేశారు, బీజేపీని కలిపి చూపించారు. అలాగే పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టు కోసం వందల వందల ఉత్తరాలు రాసినట్లుగా భారాస అధినేత కేసీఆర్ వెల్లడించారు. తెలంగాణకు ఇసుమంత కూడా ప్రధాని మోదీ సాయం చేయలేదని, కావాలని కుట్రపూరితంగా నష్టం చేశారంటూ విమర్శలు గుప్పించారు. తెలంగాణకు ఒక్క నవోదయ పాఠశాల కూడా ఇవ్వలేదన్నారు. ఈడ చోటే బాయికి ఓటు వేసినా ఆడ బడే బాయికి ఓటు వేసినా ఒకటే అన్నారు. 7 మండలాలను ఆంధ్రాలో కలిపిండని చెప్పారు. బీజేపీ మనకు అక్కరకు రాని చుట్టమన్నారు. ఆంధ్రాకు నీళ్లు మలుపుకు పొమ్మని హారతులు పట్టిన డీకే అరుణకు ఓటు ఎందుకు వేయాలని ప్రశ్నించారు. మాకు ఓటేస్తే అది ఇస్తాం ఇది ఇస్తాం అని ఓట్లు వేయించుకున్న కాంగ్రెస్ పార్టీ 5 నెలలైనా ఏం చేసింది? రైతు బంధు వచ్చిందా? రుణమాఫీ అయిందా? ఇవన్నీ కూడా నిన్న చేసిన వ్యాఖ్యలు. అలాగే బీఆర్ఎస్ సెక్యులర్ పార్టీ అని ముస్లింలు అండగా నిలవాలని కోరారు. బీజేపీ కాంగ్రెస్ పార్టీలు ఒకటేనని చెప్పారు. భువనగిరిలో 2 పార్టీలు కలిసి చైర్మన్, వైస్ చైర్మన్ పదవులను పంచుకున్నారని వివరించారు. బీఆర్ఎస్ అంట సెక్యులర్ పార్టీ అంట, అందులో డౌట్ ఏమీ లేదండి. సెక్యులర్ పార్టీ కంటే కూడా మైనార్టీ పార్టీ బీఆర్ఎస్ అంటే. బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ మైనార్టీ పార్టీలు ఇవన్నీ. ఇప్పుడు ఏఐఎంఐఎం ఎలాంటిదో బీఆర్ఎస్ అలాంటిదే, కాంగ్రెస్ అలాంటిదే, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అలాంటిదే, సిపిఐ సిపిఎం పార్టీలు అవే, అన్నీ ఒకటే, మైనార్టీ పార్టీలు అంటారు. Appeasement politics. Next.